కాకినాడ జిల్లా పెద్దాపురం ఏరియా ఆసుపత్రిలో శ్రీ అమ్మ భగవాన్ సేవాసమితి ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంత కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క శ్రీమంతాల కార్యక్రమంలో సుమారు ముప్పై మంది మహిళలు పాల్గొనగా వారికి అమ్మ భగవాన్ సేవాసమితి సభ్యులు, ఏరియా ఆసుపత్రి వైద్యులు గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించి పలు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వేముల రామకృష్ణ, పాలుకుర్తి రాంబాబు, పాలుకుర్తి బుల్లిరాజు, బాబురావు, దేవతా రాజేష్, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు వంగలపూడి సతీష్, సంజీవ్ కుమార్, మేడిశెట్టి వెంకటలక్ష్మి మరియు అమ్మ భగవాన్ భక్తులు పాల్గొన్నారు.
పట్టుకోండి, ఒక రెండు చేతులు పట్టుకోండి.
ఎలా ఆలోచిస్తారంటే, నాకు ఒక భర్త, మంచి భర్త రావాలి, మంచి పిల్లలు కనాలి, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, ఆ, వారానికి ఒకసారి గుడికి వెళ్ళాలి, ఒకసారి సినిమాకి వెళ్ళాలి, షాపింగ్కి వెళ్ళాలి, ఇవి కదా మీ ఆలోచనలు. అవునా? అందరూ ఈ ఆశలు మీదే కాదు, అందరి ఆశలు ఇవే కదా. అయితే అందరికీ అన్ని నెరవేరట్లేదు ఎందుకు చెప్పండి? మధ్య మధ్యలో ఎన్నో బాధలు వస్తున్నాయి, ఎన్నో రకాల అప్సెట్స్ వస్తున్నాయి, దాన్ని దాటడానికి ఎన్నో కష్టపడుతున్నారు. ఎందుకు జరుగుతుందంటే, మీకు మీ జన్మ నుంచి తర్వాత కడుపులో బిడ్డ పడినప్పుడు మీరందరూ పాజిటివ్గా తీసుకున్నారు, అవును కదా, ఇది వచ్చింది. కుటుంబం అంతా కూర్చొని ఆలోచించుకున్నారు, మీ హస్బెండ్, మీ అత్తమామలు, మీ పిల్లలు, అందరూ కూర్చొని ఆలోచించుకున్నారు, ఏముంది ఇది మనందరూ కలిసి ఉంటే మనం ఒక నిర్ణయం తీసుకుంటే తొందరగా దీన్ని దాటొచ్చు అనుకున్నారు, సరేనా? ఆ, ఒక్కొక్కరు ఒక మాట చెప్పారు. ఏమనంటే, అదిగో నా దగ్గర కొంత బ్యాంక్ అమౌంట్ ఉంది, అది తీసేద్దాము, అలా ఒక్కొక్కరు ఒక మాట అన్నారు. అన్నీ చూసుకుని సరే దగ్గర దగ్గరికి వచ్చేసింది మీ ఆర్థిక సమస్య తీరడానికి. అమ్మయ్యా, కుటుంబం అంటే ఇది కదా. ఆ సిచ్యుయేషన్ని మీ కడుపులో ఉన్న బిడ్డ ఎలా తీసుకున్నాడంటే, ఏదైనా దాటొచ్చు, సమస్యలు ఎన్ని వచ్చినా దాటొచ్చు అని ఒక నిర్ణయం తీసుకున్నాడు కడుపులో ఉన్న బిడ్డ. అది మనం అనుకున్నట్టుగా జరుగుతాయని చెప్పలేము, కలిసి వస్తారని చెప్పలేము. మీరు ఏంటంటే ఇప్పుడు చేయాల్సింది, చుట్టూ కొంచెం ఎలా ఉంది? మీరు పడుతూ ఉన్నారు. చిన్ని తినాలని ఉంది అడిగాను, ఏం తినాలి ఉందని అడిగాను అత్తగారు. చిన్ని తినాలి ఉంది అని చెప్పి అడిగాను. నెల రోజులు అయింది పంపలేదు. మా అమ్మ ఏమని చెప్పాడు, వాడు పంపేశాడు. అప్పుడు ఏమొస్తుంది బిడ్డకి? అమ్మమ్మ మీద ప్రేమ వస్తుంది, నాన్న మీద కోపం వస్తుంది. మీరు ఒకటే తెలుసుకోండి, మీరు మీ భర్త మీ బిడ్డలు జీవితం అనుకుంటున్నారు కాదు కాదు. మీ అత్తమామలు, మీ తల్లిదండ్రులు, మీ ఆడపడుచు, మీ అక్క చెల్లెళ్ళు, వీళ్ళందరూ కలిస్తేనే మీ కుటుంబం ముందుకు వెళ్తుంది. సరేనమ్మా? అందరితోటి మీరు కలిసిమెలిసి ఎలా ఉంటారో.